Hi friends, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు elachi ఫ్లవర్స్ అండ్ elachi కాయలు ఎలా ఉంటాయో మీకు చూపించబోతున్నాను. నాకు సమ్మర్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరలేదన్నమాట. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉండడం వల్ల నాకు అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. సో వాళ్ళు స్కూల్కి వెళ్తున్న తర్వాత మళ్ళీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఈరోజు మాత్రం ఈ elachi ఫ్లవర్స్ అండ్ elachi కాయలు ఎలా ఉంటాయో చూపించబోతున్నాను. ఇవి elachi ఫ్లవర్స్ అండి. ఇంతకుముందు వీడియోలో కూడా షార్ట్ వీడియోలో చూపించాను, కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఫ్లవర్స్ వస్తున్నాయి. కొన్ని కాయలు కూడా ఎక్కువగానే కాస్తున్నాయి అన్నమాట. ప్రతి చెట్టు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది ఇప్పుడు. కొన్ని ఫ్లవర్స్ పూసిన తర్వాత రాలిపోతున్నాయి, కొన్ని మాత్రమే కాయలుగా మారుతున్నాయి అన్నమాట. ఆ కాయలను కూడా నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, మొత్తం మొగ్గ దశలోనే ఉంది. ఇలా ఒకటి పూత దశలో, ఇంకొన్ని మొగ్గ దశలో, ఇంకా కొన్ని చెట్లు కాత దశలో ఉన్నాయన్నమాట. డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ వచ్చేసి అన్నీ రాలిపోయాయి. సో ఇలా చాలా వరకు రాలిపోతున్నాయి. మేము మొదటగా ఒక 10 ప్లాంట్స్ అయితే ప్లాంటింగ్ చేసాము. అవి అరటి మొక్కల్లాగా పిలకలు వచ్చేసి మొత్తం ఇప్పుడు ఒక చేనులాగా తయారైపోయిందన్నమాట. చూడండి, ఇలా ఫ్లవర్స్ అనేవి పూసిన తర్వాత రాలిపోతున్నాయి, కొన్ని మాత్రమే కాయలుగా మారుతున్నాయి అన్నమాట. చూడండి, నేను దూరం నుండి చూపిస్తాను. అసలు ఒక చేనులాగా తయారైపోయిందన్నమాట. అరటి మొక్కల్లాగా ఒకదాని పక్కన ఒకటి పిలకలు వస్తూనే ఉంటాయి. సో ఈ పిలకలు కూడా చాలా మందికి ఇచ్చేసామన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నారు. చాలా వరకు చాలామందికి బావి దగ్గర వాళ్ళకి అలా ఇచ్చాము. చూడండి, కాయలు అయితే ఈ విధంగా ఉంటాయి. వీటి అన్నింటినీ తెంపినట్లయితే 1 కేజీ నుండి 2 కేజీస్ వరకు అయ్యేటట్లున్నాయండి. ఈ కాయను ఓపెన్ చేసి చూసినప్పుడు ఇలా ఉందన్నమాట. మనం వాడుకునే ఇలాచీకి స్కిన్ అనేది చాలా తిన్నగా ఉంటుంది కదండి, పల్చగా. కానీ ఇక్కడ వచ్చేసరికి దీని స్కిన్ అనేది చాలా మందంగా ఉంది. గింజలు అయితే సేమ్ బ్లాక్ కలర్లోనే ఉన్నాయి, కాకపోతే వాటికి స్మెల్ అనేది రాదు. ఆ స్మెల్ అనేది న్యాచురల్గానే ఉంటుందా లేకపోతే ఏదైనా ప్రాసెసింగ్ చేయడం వల్ల ఆ స్మెల్ వస్తుందా అనేది మాకైతే డౌట్ ఉందన్నమాట. ఆ ప్రాసెస్ ఏమైనా ఉంటే ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరా ప్లీజ్. ఎందుకంటే మేము వాటి ప్రాసెస్ తెలియక అలానే వదిలేస్తున్నాము. సో ఆ ప్రాసెస్ ఏమైనా మీకైతే తెలిసినట్లయితే చెప్పండి ప్లీజ్. ఆ ప్రాసెస్ని మేము ఫాలో అయ్యి వాటిని యూజ్ చేసుకోవాలనుకుంటున్నాము. Thank you for watching.